Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతున్న విషయం అండ్ నాకు బాధగా కనిపిస్తున్నటువంటి విషయం గురించి ఈరోజు మీకు చెప్తానండి. చాలా మంది కూడా యువత నాకు కాల్ చేసి hasthaprayogam వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, లైంగిక పటుత్వం చాలా వరకు తగ్గిపోయిందని, లేదా మ్యారేజ్ దగ్గరలో ఉంది, లేదా మ్యారేజ్ చూస్తున్నారు బట్ పరిస్థితి చాలా భయంకరంగా ఉంది, ఈ పరిస్థితి ఉంటే భార్యను సుఖపెట్టగలనా లేదా అని చాలా మంది నాకు కాల్ చేస్తుంటారు. అంతేకాకుండా కొంతమంది నాకు కాల్ చేసి ఇలాంటి విషయాల్లో మాకు సూసైడ్ చేసుకోవాలని అనిపిస్తుందని, ఎందుకనంటే ఇది ప్రెస్టేజ్ సంబంధించిన విషయం, అటు భార్యను సుఖపెట్టలేకపోతే ఆమె జీవితం కూడా నాశనం అయిపోతుందని, దీనివల్ల చాలా సమస్యలు వస్తాయని, సో దీనికి ఇది ఒకటే మార్గానికి అనుకునే యువత కూడా నాకు చాలా మంది కాల్ చేసి చెప్తూ ఉంటారు, సార్ నేను ఇట్లా నా పరిస్థితి ఇలా ఉంది, నాకు సూసైడ్ తప్పించి వేరే మార్గం లేదు సార్, ఇలా ఉంది అని కూడా చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. సహజంగా చాలా మంది యుక్త వయసులో ఉన్నప్పుడు చేసినటువంటి కొన్ని చెడు అలవాట్లు అంటే డ్రింకింగ్, స్మోకింగ్ లేదా గంజాయి లాంటివి కానీ, ఓవర్ masterbution లాంటివి కానీ అధికంగా చేసుకోవడం వల్ల చాలా మంది యువత పెళ్లికి ముందే చాలా రకాలైన లైంగిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఒకప్పటితో మనం కంపేర్ చేసుకుంటే యువత అనేది ఒకప్పుడు కొంతమందికి 30, 40, 50 ఇయర్స్ వరకు కూడా ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. బట్ ఇప్పుడు 23, 24, 25 ఈ వయసులోనే జనాలకు అధికంగా ఈ సమస్యలు రావడం జరుగుతున్నాయి. కొంతవరకు దీనికి కారణం పోర్న్ వీడియోస్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా వాటికి అడిక్ట్ అయిపోతున్నారు. రెగ్యులర్ గా వాటిని చూస్తూ masterbution చేసుకోవడం, ఊహించుకోవడం, అంగాన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడం వల్ల అంగం మీద నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడం, ఎక్కువగా దానికి మైండ్ అడిక్ట్ అయిపోవడం వల్ల సహజంగా కూడా చాలా మంది డైరెక్ట్ గా వెళ్ళినప్పుడు భార్య దగ్గర కానీ లేదంటే ఏదైనా లివింగ్ రిలేషన్షిప్ లో బయట పరాశ్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ అన్ని కూడా తెలిసి ఉండడం వల్ల అంగం అనేది ఎక్కువగా స్పందించకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే అంగానికి ఎప్పుడైనా సరే మన మైండ్ అనేది ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటుంది. కొత్తది చూసినప్పుడు హార్మోన్స్ అనేది ఆటోమేటిక్గా మైండ్కు యాక్టివేట్ అయిపోయి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. బట్ మీరు చూడండి, కొత్తగా పోర్న్ వీడియోస్ చూస్తున్నప్పుడు లేదా కొత్త రకం పోర్న్ వీడియోస్ చూస్తున్నప్పుడు ఎమోషన్స్, ఫీలింగ్స్, ఎరెక్షన్స్ అన్ని కూడా జరుగుతాయి. బట్ రోజు మీరు అలాగే చూస్తున్నారు అనుకోండి, ఆ మూమెంట్స్ కూడా జరగవు. కారణం ఏంటి అంటే దీనికి మీ శరీరం అనేది, మీ మైండ్ అనేది అలవాటు పడిపోయింది, అడిక్ట్ అయిపోయింది అని అర్థం. సో ఇలాంటి సందర్భాలలో క్యాజువల్గా చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతుంటారు, సార్ ఇదివరకు ఇట్లా బాగుండేది ఇప్పుడు కావడం అంటే దానికి కారణం మీ మైండ్కి అన్ని తెలిసిపోయినాయి, అది అంతా కూడా కామన్ రొటీన్ అని అనుకుంటుంది, కొత్తగా ఫీల్ అవ్వడం లేదు కాబట్టి ఈ సమస్యలు రావడం జరుగుతున్నాయి. సో దీనికి సొల్యూషన్ ఏంటి అని కూడా చాలా మంది అంటారు. అండ్ నేను దీన్ని 100% ఖచ్చితంగా చెప్తానండి, ఖచ్చితంగా దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. చాలా మంది కూడా సార్ నాకు చిట్కాలు చెప్పండి లేదంటే మెడిసిన్ చెప్పండి అనేది అడుగుతూ ఉంటారండి. కొన్ని కొన్ని సమస్యలు చిట్కాల ద్వారా క్యూర్ కావండి. నేను ఓపెన్ గా చెప్తున్నాను, నేనేదో డబ్బు ఆర్జించడం గురించో లేదంటే నాది వీడియోస్ పెంచుకోవడం గురించో లేదా నేను మనీ పరంగా డెవలప్ అవడం గురించో నేను చెప్పడం లేదండి. మీరు ఆలోచించండి. ఇప్పుడు మీకు అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చే మెడిసిన్స్ కానివ్వండి, వారు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే హాస్పిటల్స్ కానివ్వండి, సూపర్ స్పెషాలిటీ, వాళ్ళందరూ ఎందుకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటున్నారు? డబ్బులు కావాలనా? కాదు, వాళ్ళ దగ్గర ఉన్న ఫెసిలిటీస్ తోటి మీ ప్రాబ్లమ్స్ ని క్యూర్ చేస్తాము అని చెప్పడం కోసమే. అదే విధంగా నేను కూడా అదే చెప్తున్నానండి. మా దగ్గర ఉన్నటువంటి ట్రీట్మెంట్ ద్వారా మీ సమస్యల్ని మేము క్యూర్ చేస్తాము. చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి నేను ఓపెన్ గా చెప్తాను ఏ విషయమైనా, మనీ విషయమైనా. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక మనీ ఎంత అవుతుందో, ఆ సార్ అడిగింది తక్కువ ఉంటుందా ఎక్కువ ఉంటుందా, ఎక్కువైతే తీసుకోవాలా లేదా, లేదా నేను అరేంజ్ చేసుకొని వెళ్ళాలి, ఎంత అరేంజ్ చేసుకొని వెళ్ళాలో తెలియక కూడా చాలా మంది ఇబ్బందులు. బట్ నేను ప్రతి వీడియోలో ప్రతి సమస్య కూడా ఎంత ఖర్చు అవుతుందో కూడా నేను క్లియర్గా చెప్తానండి. ఎందుకంటే దానికి వాళ్ళు ముందే సన్నద్ధం అవుతారు లేదా అరేంజ్ చేసుకుంటారు. సో అందుకని క్లియర్గా చెప్తుంటాను. ఇలాంటి సమస్యలకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలండి. అది మీకు సమస్యని బట్టి నేను ఆల్రెడీ చెప్పాను, 4 రకాల కోర్సెస్ ఉంటాయని కూడా మీకు క్లియర్గా ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ప్రతి కోర్సులో ఒక పౌడర్ ఇస్తాము, 10 రకాల చూర్ణాలు, 4 రకాల బస్వాలు లేదా 5-6 రకాల బస్వాలతోటి వాళ్ళ సమస్యను బట్టి యాడ్ చేస్తాము. 4-5 రకాల మాత్రలు ఉంటాయి, ఒకటి ఆయిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని కోర్స్ వచ్చేసి 5,000 నుండి స్టార్ట్ అవుతుందండి. 5,000, 8,000, 12,000, చివరిగా వచ్చేసి 20,000 వరకు కూడా పర్ మంత్ కోర్స్ ఉంటుంది. ఎందుకు అని అంటే స్వర్ణ బస్వాలు అనేటివి యాడ్ చేయడం వల్ల ఈ రేట్ అనేది పెరుగుతుంటుంది. వాటి డోస్ ఇప్పుడు స్వర్ణ బస్వాల రేటు చాలా పెరిగిందండి. అండ్ కొద్ది రోజుల్లో ఈ రేటు కూడా ఉండదు. మేబీ నెక్స్ట్ మంత్ నుంచి కోర్సెస్ రేట్లు కూడా చేంజ్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఇప్పుడు మా దగ్గర ఉన్నదంతా కూడా ఆల్రెడీ ఓల్డ్ స్టాకే కాబట్టి మేము ఆ అమౌంట్కి ఇవ్వగలుగుతున్నాము. ఎందుకంటే అప్పుడు మేము తీసుకున్నప్పుడు గోల్డ్ 52, 55, 60 ఆ రేంజ్లో ఉండేది. బట్ ఇప్పుడు 80 చేంజ్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మేము స్వర్ణ బస్వాలు పర్చేస్ చేసిన రేట్ పక్కా పెరుగుతుంది, కోర్సు కూడా అమౌంట్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఒక స్వర్ణ బస్వం మేము తీసుకున్నప్పుడు 4,000 5,000 ఉండేది, ఇప్పుడు 8,000కి వెళ్ళిందండి. సో మేము అప్పుడు బల్క్లో తీసుకోవడం వల్ల మాకు తక్కువ రావడం, అదే రేటుకి కూడా ఇప్పుడు అందరి పేషెంట్లకు కూడా అందించడం అనేది జరుగుతుంది. స్వర్ణ బస్వాలు యాడ్ చేయడం వల్ల 8,000, అదేవిధంగా హీరా బస్వాలు యాడ్ చేయడం వల్ల 12,000, డోస్ అధికంగా పెంచుకున్నట్లయితే కనుక 20,000 వరకు కూడా కోర్సు ఉంటుందండి. ఖచ్చితంగా సెట్ అవుతారు. అయితే కొంతమందికి సమస్య చాలా హెవీగా ఉన్నప్పుడు కొంత హెవీ డోస్ ఇవ్వడం వల్ల సహజంగా హెడేక్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, యూరిన్ మంట కానీ ఇట్లా వేడి జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ గోల్డ్ అంటే ఈ స్వర్ణ బస్వాలు కానివ్వండి, శిలాజిత్తు వల్ల బాడీ కొంచెం వేడి చేస్తుంది. వేడి చేయడం వల్ల వేడి శరీరతత్వం ఉన్న వాళ్ళకు ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి కూడా కామన్ గా ఒక 1 వీక్ 10 డేస్ ఉంటాయి, తర్వాత రావు ఇంకా. ఎందుకంటే బాడీ అనేది ఇంకా ఆ మెడిసిన్స్ కి అలవాటు పడిపోతుంది. క్యాజువల్ గానే మీకు ఎరెక్షన్స్, మూమెంట్స్ అన్ని కూడా పెరుగుతుంటాయి. చాలా మంది అక్కనే భయపడతారు, బట్ తప్పదు. అలా చేస్తేనే నరాల బలం వస్తుంది, హార్మోన్స్ కూడా డెవలప్ అవుతాయి. అండ్ మనం ఇచ్చే ఈ బస్వాలు అనేటివి చాలా పవర్ఫుల్ ఉంటాయి, చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి. కంటిన్యూగా మీ సమస్యను బట్టి 3 నుంచి 4 రోజుల పాటు, 4 నెలల పాటు కనుక మీరు కంటిన్యూగా వాడుకున్నట్లయితే మీరు హ్యాపీగా మ్యారేజ్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అండ్ చాలా మంది కూడా మ్యారేజ్ అయిన తర్వాత, చాలా మంది మ్యారేజ్ ముందు ఉన్న లైఫ్, మ్యారేజ్ అయిన తర్వాత లైఫ్ చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. అండ్ మీరు మ్యారేజ్ ముందు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ రేపు మ్యారేజ్ అయిన తర్వాత ఉండకపోవచ్చు. అండ్ చాలా హ్యాపీగా కూడా ఉండవచ్చు, అంతకన్నా హెవీగా కూడా ఉండవచ్చు మీరు. సో కాబట్టి ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే వేరే పర్యాసత వెళ్ళినప్పుడు సహజంగా బయట అమ్మాయిలు కలిసినప్పుడు టెన్షన్, ఎగ్జైట్మెంట్లు, ఓవర్ రొమాన్స్, ఓవర్ థింకింగ్ ఇలాంటివి కూడుకొని ఉండడం వల్ల కొంత డిసప్పాయింట్గా ఉంటాము. బట్ మ్యారేజ్ అయిన తర్వాత అలాంటి సమస్యలు ఏమి ఉండవు కాబట్టి హ్యాపీగా కొనసాగించుకునే అవకాశం అనేది చాలా వరకు కూడా ఉంటుంది. చాలా మందిని అలా చూశాను కూడా. మ్యారేజ్ ముందు భయపడ్డ వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత చాలా హ్యాపీగా ఉంటారు. సో ఒకవేళ సమస్య ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆ సమస్యను మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఇది పెరిగి పెరిగి తీరా మ్యారేజ్ టైం వచ్చిన తర్వాత పెద్దలకు చెప్పాలన్నా, ఫ్రెండ్స్కి చెప్పాలన్నా, మ్యారేజ్ అయినాక భార్యతో చేయలేకపోవడం, ఇలా ఫస్ట్ నైట్కి ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మ్యారేజ్ అయిన కొత్తలు కూడా ఈ సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఈ ట్రీట్మెంట్ అది ఖచ్చితంగా మీరు వాడాలి. వాడడం వల్లనే మీరు ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడతారు. ఇలాంటి సమస్యల వల్ల డివోర్స్ దాకా వెళ్ళిన వాళ్ళు, సూసైడ్ అటెంప్ట్ చేసిన వాళ్ళు, లేదా వాళ్ళకు ఇల్లీగల్ కనెక్షన్స్తో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది కూడా లేకపోలేదు. కాబట్టి ఇలాంటి సమస్యలను మనం ముందే జాగ్రత్త తీసుకున్నట్లయితే తప్పకుండా మనము ఈ ట్రీట్మెంట్ ద్వారా మంచి ఈ సొల్యూషన్ అనేది వెతుక్కోవచ్చు. కొన్ని వందల మంది ఇప్పటి వరకు మా మెడిసిన్ వాడుకొని ఇప్పుడు ఒక చక్కటి హ్యాపీ లైఫ్ కూడా కొనసాగించడం అనేది జరుగుతుంది. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడితే భయపడకండి, టెన్షన్ పడకండి, డైరెక్ట్గా నాకు కాల్ చేయండి, ధైర్యంగా మీ సమస్యను తెలియజేయండి. అప్పుడే నేను మీ సమస్యకు చక్కటి సొల్యూషన్ నేను అందిస్తాను. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. అండ్ నేను ఇంత క్లియర్గా చెప్పడానికి కారణం ఏంటి అంటే మీకు సరి అయినటువంటి అవగాహన కలిగించడం కోసమే ఈ వీడియో అనేది ఇంత క్లియర్ అని చెప్పడం జరిగింది. అండ్ మీ సమస్య గురించి తెలియజేసినట్లయితే మరింత క్లియర్గా మీ సమస్యకు సొల్యూషన్ కూడా నేను క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఓకే, సో ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా సమస్యను నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. అండ్ మీరు ఒకవేళ సమస్యతో బాధపడుతున్నట్లయితే ట్రీట్మెంట్ కావాలి అనుకుంటే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. అండ్ మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం మీకు NAATU VYDHYAM channel అందిస్తుంది. అండ్ కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు అందులో నేను ఎప్పటికప్పుడు పొందుపరుస్తూనే ఉంటాను. Thank you.